అవకాశం కనిపించినప్పుడు దాన్ని మీరు గుర్తించి అందిపుచ్చుకుంటారా? మంచి జీతాలతో అనువైన పనివేళలు ఉండే ఉపాధి కోసం చూస్తున్నారా? మీ జీవన ప్రమాణాలను పెంచుకోవాలని ఆశిస్తున్నారా? జీవితంలో గొప్ప స్థితికి చేరాలని కలలు కని అది ఎలా సాధ్యమా అనుకుంటున్నారా? వీటిలో ఏ ఒక్కదానికి గానీ అన్నింటికి గానీ మీ జవాబు అవును అయితే మిమ్మల్ని మేము వెస్టీజ్ మార్కెటింగ్కు స్వాగతిస్తున్నాం. ఇది బహుళస్థాయి మార్కెటింగ్ కంపెనీల్లో ప్రముఖమైనది. పూరకాహారాల నుండి గృహోత్పాదనల వరకు, జుట్టు చర్మ సంరక్షణ నుండి వ్యక్తిగత సంరక్షణ వరకు నాణ్యమైన ఉత్పత్తులకిది పెట్టింది పేరు. వెస్టీజ్ ఉత్పత్తులన్నీ ఎన్నో ఏళ్ల పరిశోధనల ఫలితాలే కాదు, ఇవి నాణ్యమైన సరసమైన ధరలకు లభిస్తాయి. వెస్టీజ్ మీ వ్యక్తిగత వినియోగానికి ఉత్తమ ఉత్పత్తులను అందించడమే కాదు, ఒక అరుదైన ఎన్రిచ్మెంట్ ప్లాన్ ద్వారా ఆర్థికంగా భారీ లాభాలను ఆర్జించే అవకాశం కల్పిస్తుంది. ఇది ఎలాంటి ప్లాన్ అంటే మీ కలలను నిజం చేసి ఆర్థిక స్వేచ్ఛను ఇచ్చేందుకు దోహదం చేస్తుంది. వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్కు దేశంలో మల్టీలెవెల్ మార్కెటింగ్ను ప్రవేశపెట్టడంలో ఎంతో అనుభవం ఉంది. ఎంఎల్ఎం కంపెనీలను ఏర్పాటు చేసి విజయవంతం చేసిన వృత్తి నిపుణులు వెస్టీజ్ ద్వారా ఉత్తమ ఉత్పాదనలను, అవకాశాలను అందరికీ అందించగల వ్యవస్థాపకులు కాగలిగారు. తమ విశేషమైన అనుభవం ద్వారా నైపుణ్యాన్ని పంచి ఇతరులకు సాధికారతతో కూడిన సాఫల్యాన్ని అందించాలి అనుకునేవారికి వెస్టీజ్ ఒక సాహసం. రెండు వేల నాలుగులో ప్రారంభమైన వెస్టీజ్ అనతి కాలంలోనే తన ఉనికిని చాటుకుని దేశవ్యాప్తంగా లక్షలాది మంది నుండి గుర్తింపును పొందింది. అలాగే ప్రజలు కోరుకునే మార్కెటింగ్ ప్లాన్ ద్వారా ప్రజలు ఆశించిన ధరలకు నాణ్యమైన ఉత్పత్తులను, పంపిణీదారులు ఇన్నాళ్లు పొందలేకపోయిన సేవలను, విజయాలను అందిస్తోంది. ప్రతిష్టాత్మకమైన I S O nine thousand one two thousand సర్టిఫికేట్ను అందుకున్న వెస్టీజ్ అనేక ఇతర గుర్తింపులు పొందే మార్గంలో ఉంది. మల్టీలెవెల్ మార్కెటింగ్ అంటే ఏమిటి? మల్టీలెవెల్ మార్కెటింగ్ అనేది ఎలాంటి కాన్సెప్ట్ అంటే ఇందులో వందల వేల మంది భాగస్వాములు లేదా పంపిణీదారుల నెట్వర్క్ ద్వారా ఉత్పాదనలను నేరుగా విక్రయించి ఆ నెట్వర్క్ నుండి అనేక రకాలుగా ప్రయోజనం పొందొచ్చు. ఇందులో భాగస్వాములైన వారికి శ్రమకు తగ్గ ఆదాయం ఉంటుంది. అంటే ఉత్పత్తుల విక్రయంలో, వారి క్రింద భాగస్వాములను చేర్చుకోవడంలో, ఈ వ్యాపారాన్ని వారికి అర్థం చేయించి వారికి సాయపడడంలో, నాణ్యమైన ఉత్పత్తులను సిఫార్సు చేయడం ద్వారా వారు లాభపడేలా వారిని ప్రేరేపితులను చేయడంలో కృషిని బట్టి ఆదాయం ఉంటుంది. మల్టీలెవెల్ మార్కెటింగ్ మీకు ఎలా ఉపయోగపడుతుంది? వెస్టీజ్లో మేము దాన్నే ఎన్రిచ్మెంట్ ప్లాన్ అంటాం. స్వల్ప రుసుముతో పంపిణీదారుగా పేరు నమోదు చేయించుకోండి. మీకు బిజినెస్ స్టార్టర్ ప్యాక్ ఇస్తాం. అందులో వ్యాపారాన్ని అర్థం చేసుకుని ఇతరులకు వివరించే ఒక సక్సెస్ ప్లాన్ ఉంటుంది.
మా ఉత్పత్తుల శ్రేణి వివరాలతో కూడిన ప్రోడక్ట్ కేటలాగ్స్ ఉంటాయి. మీ కస్టమర్ల నుండి ఆర్డర్లు బుక్ చేసే ప్రోడక్ట్ ఆర్డర్ ఫామ్స్ ఉంటాయి. వ్యాపార వృద్ధి కోసం ఒకేలా ఆలోచించే వారిని మనలో చేర్చుకోవడం కోసం రిజిస్ట్రేషన్ ఫామ్స్ ఉంటాయి. మీకు కావలసిన ఉత్పత్తులను సబ్సిడీ ధరలకు మీరు ఆర్డర్ చేసినప్పుడు వెస్టీజ్ ఫిక్స్డ్ కిట్ను అందించదు. మొదటగా మీరు చేయాల్సింది వెస్టీజ్ ప్రోడక్ట్లను స్వయంగా వాడడం. దానివల్ల వాటిపై మీకు విశ్వాసం ఏర్పడుతుంది. ఆ విశ్వాసం వాటిని పది మందికి ఉత్సాహంగా, ధైర్యంగా విక్రయించడానికి దోహదం చేస్తుంది. వ్యక్తిగత సంక్షేమంలో కూడా గణనీయమైన మెరుగుదల కనిపిస్తుంది. ఆరోగ్య సంరక్షణ ఖర్చు బోలెడు తగ్గుతుంది. వెస్టీజ్ బిజినెస్ మీకు ఏడు రకాల ఆదాయ కల్పన మార్గాలను అందిస్తుంది. ఒకటి, పది నుండి ఇరవై శాతం రిటైల్ ప్రాఫిట్. రెండు, ఐదు నుండి ఇరవై శాతం పెర్ఫార్మెన్స్ బోనస్. మూడు, డైరెక్టర్ బోనస్ పద్నాలుగు శాతం. నాలుగు, లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ పదిహేను శాతం. ఐదు, ట్రావెల్ ఫండ్ మూడు శాతం. ఆరు, కార్ ఫండ్ ఐదు శాతం. ఏడు, హౌస్ ఫండ్ మూడు శాతం. ఈ డబ్బును మీరు ఎలా సంపాదిస్తారు? వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్గా ఈ అద్భుత ఉత్పాదనలను మీరు డిస్ట్రిబ్యూటర్ ధరకు, ఎంఆర్పికి రిటైలర్గాను కొంటారు. మీరు ఒక ఉత్పాదనను రెండు వందల యాభై రూపాయలకు కొంటున్నట్లయితే అదే ఉత్పాదన ఎంఆర్పి మూడు వందల రూపాయలుంటుంది. ఈ ఉత్పాదనను రిటైల్గా విక్రయించినా మీరే వాడుకున్న యాభై రూపాయల లాభం. అంటే మీరు ఇరవై శాతం ఆదా చేసినట్టు. ఇంతకంటే మంచి డీల్ ఎవరిస్తారు? నెలకు పదివేల రూపాయల విలువైన వెస్టీజ్ ఉత్పాదనలను విక్రయించగలిగితే రెండు వేల రూపాయల లాభం ఆర్జించొచ్చు. ఒక టీమును ఏర్పాటు చేసుకుని ఎక్కువగా రిటైల్ విక్రయాలు జరిపితే మీరు పెర్ఫార్మెన్స్ బోనస్ రూపేణా మరింత సంపాదించొచ్చు. డిస్ట్రిబ్యూటర్ అయ్యాక మీరు చేసే తొలి కొనుగోలుతో మీరు ఐదు శాతం పెర్ఫార్మెన్స్ బోనస్కు అర్హులవుతారు. అలా మీరు ఇరవై శాతం దాకా బోనస్ పొందొచ్చు. ఉదాహరణకు ఒక నెలలో మీరు నలభై వేల వ్యాపారాన్ని చేయగలిగితే మీకు పదకొండు శాతం బోనస్ లభిస్తుంది. అంటే నాలుగు వేల నాలుగు వందల రూపాయల విలువైన బోనస్ చెక్ మీ చేతికొస్తుంది. ఆ మరుసటి నెలలో మళ్లీ మరో నలభై వేల వ్యాపారం చేయగలిగితే వెస్టీజ్ అక్యూములేటివ్ ఎన్రిచ్మెంట్ ప్లాన్ శక్తి కారణంగా కంపెనీ మీ క్రితం నెల వ్యాపారాన్ని కూడా కలిపి ఈ నెల మీ వ్యాపారాన్ని ఎనభై వేలుగా పరిగణించి పద్నాలుగు శాతం బోనస్కు మిమ్మల్ని అర్హుల్ని చేస్తుంది. అంటే రెండో నెల వ్యాపారం మీద మీకు పద్నాలుగు శాతం బోనస్ లభిస్తుంది. మరో రకంగా చెప్పాలంటే రెండో నెలలో మీకు ఇచ్చే చెక్ విలువ ఐదు వేల ఆరు వందల రూపాయలు. ఆ తర్వాత నెల కూడా నలభై వేల విలువైన వ్యాపారాన్ని చేశారు అనుకుందాం. అప్పుడు మీ మొత్తం వ్యాపారాన్ని అంటే ఒక లక్ష ఇరవై వేల రూపాయలను లెక్కలోకి తీసుకుని మీకు పదిహేడు శాతం బోనస్ ఇస్తారు. అంటే ఈ నెల ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు వస్తాయి. మళ్లీ నలభై వేల పదహారు రూపాయలు వ్యాపారం చేస్తే మీ మొత్తం వ్యాపారం ఒక లక్ష అరవై వేల పదహారు రూపాయలైనట్టు.
ఇప్పుడు మీ బోనస్ ఇరవై శాతం అవుతుంది. అంటే మీ పెర్ఫార్మెన్స్ బోనస్ డబ్బు ఎనిమిది వేల మూడు రూపాయలవుతుంది. ఇంకా మీరు పద్నాలుగు శాతం డైరెక్టర్ బోనస్కు అర్హులవుతారు. అంటే మీరు క్వాలిఫైడ్ డైరెక్టర్ అవుతారు. వెస్టీజ్ పెర్ఫార్మెన్స్ బోనస్ లెవెల్స్ అనేవి శాశ్వతం, ఎలాంటి డిమోషన్లు ఉండవు. అంటే పైకి వెళ్లడం తప్ప చేరుకున్న స్థాయి నుండి క్రిందికి వెళ్లడం అనేది ఉండదు. డైరెక్టర్ బోనస్ పద్నాలుగు శాతం. ఇది మిమ్మల్ని కంపెనీ టర్నోవర్ మీద పద్నాలుగు శాతం డైరెక్టర్ బోనస్కు అర్హుల్ని చేస్తుంది. అంటే అందరూ క్వాలిఫైడ్ డైరెక్టర్లు ఆ పైన ఉండేవారికి కేటాయించిన దాని మీద పాయింట్ షేరింగ్ ప్రాతిపదికన. కంపెనీ మోటో ప్రకారం మీ విజయంలోనే కంపెనీ విజయం ఉంటుంది. మీ వ్యాపారంలో డైరెక్టర్లు ఎంత సక్సెస్ఫుల్ అయితే మీ ఆదాయం అంత ఎక్కువగా ఉంటుంది. కోరిక, పట్టుదల, ఉత్సాహం ఉంటే మీకు ఆకాశమే హద్దు. డైరెక్టర్ నుండి మీరు హయ్యర్ డైరెక్టర్ లెవెల్స్కు వెళ్ళొచ్చు. ఆ తర్వాత యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ లెవెల్కు చేరుతారేమో. ఎత్తుకు చేరే కొద్దీ బోనస్ కూడా పెరుగుతుంది. లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ పదిహేను శాతం. క్వాలిఫైడ్ సిల్వర్ డైరెక్టర్ ఆపై స్థాయికి చేరాక మీరు పాయింట్ షేరింగ్ ప్రాతిపదికన కంపెనీ టర్నోవర్లో పదిహేను శాతానికి అర్హులవుతారు. క్వాలిఫైడ్ డైరెక్టర్ గ్రూప్లో మీరు మీ మీ క్రింది స్థాయిలో తొంభై వేలు లేదా అంతకు మించిన వ్యాపారాన్ని జరపాల్సి ఉంటుంది. వెస్టీజ్ లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్లో రోలప్ సదుపాయాన్ని కల్పిస్తుంది. దానివల్ల ఒకవేళ ఫస్ట్ క్వాలిఫైడ్ డైరెక్టర్ తొంభై వేల వ్యాపారాన్ని జనరేట్ చేయలేకపోతే ఈ రోలప్ అనేది తన క్రింద ఉన్న మొత్తం వ్యాపారాన్ని రోలప్ చేసి కనీసం తొంభై వేల రూపాయల వ్యాపారాన్ని జరిపినట్టుగా పరిగణిస్తుంది. ఈ లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ మీకు ఎంతో ఆదాయాన్ని తెచ్చిపెట్టే సదుపాయం. ట్రావెల్ ఫండ్ మూడు శాతం. అందరు సిల్వర్ డైరెక్టర్లు మరియు ఆపైన ఉన్నవారు పాయింట్ షేరింగ్ ప్రాతిపదికన కంపెనీ టర్నోవర్ మీద మూడు శాతం ట్రావెల్ ఫండ్కు అర్హులవుతారు. దీన్ని మీరు దేశ విదేశాల్లో సమావేశాలకు వాడుకోవచ్చు. కార్ ఫండ్ ఐదు శాతం. కార్ ఫండ్ను వినియోగించుకోవాలి అంటే మీరు స్టార్ డైరెక్టర్ అయి ఉండాలి. స్టార్ డైరెక్టర్ కావాలి అంటే వరుసగా మూడు నెలలు మీకు మూడు డైరెక్ట్ క్వాలిఫైడ్ డైరెక్టర్ గ్రూపులు ఉండాలి. అప్పుడు మీరు జీవితకాలం పాటు కార్ ఫండ్కు అర్హులవుతారు. అంతేకాదు, వ్యాపారం పెంచే కొద్దీ మీరు లగ్జరీ కార్లు కూడా కొనుక్కోవచ్చు. వెస్టీజ్లో ఇప్పటికే ఎంతో మంది విజయవంతమైన పంపిణీదారులు అలాంటి కార్లు కొనుక్కున్నారు కూడా. హౌస్ ఫండ్ మూడు శాతం. మూడు నెలల పాటు వరుసగా ఆరు క్వాలిఫైడ్ డైరెక్టర్ గ్రూపులను మెయింటైన్ చేయగలిగిన క్వాలిఫైడ్ క్రౌన్ డైరెక్టర్ తను కలలుగన్న ఇంటిని నిర్మించుకునేందుకు, తన స్వప్న సౌధాన్ని సాకారం చేసుకునేందుకు పాయింట్ షేరింగ్ ప్రాతిపదికన కంపెనీ టర్నోవర్లో మూడు శాతానికి అర్హులవుతారు. ఈ లక్ష్య సాధనలో మీకు నిలకడైన మద్దతును అందించడం కోసం, మిమ్మల్ని మాతో కలుపుకుపోవడం కోసం వెస్టీజ్ మీకు అందిస్తుంది మీ టీంను నిర్మించుకునేందుకోసం నెలసరి సమావేశాలు, ఉత్పత్తుల గురించిన మీ జ్ఞానాన్ని, వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడం కోసం ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలు, కొత్త డిస్ట్రిబ్యూటర్ ఎడ్యుకేషన్ సెమినార్లు.
ఎడ్యుకేషన్ వీడియో సీడీలు, డైరెక్టర్ ఎడ్యుకేషన్ సెమినార్లు, పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం, మీ వ్యాపారాన్ని ఆన్లైన్లో చూడడం కోసం సులువుగా ఉండే వెబ్సైట్లు. మరి వెస్టీజ్ మార్కెటింగ్తో చేతులు కలిపితే మీరు ఏం పొందగలుగుతారో తెలుసా? ప్రొఫెషనల్ సపోర్టుతో ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్, కోరుకున్నప్పుడు పనిచేసే స్వేచ్ఛ, మీ ప్రేరణాత్మక నైపుణ్యానికి మెరుగులు దిద్దుకునే అవకాశం, లాభాలు, బోనస్లు ఇంకా ఎన్నో. వెస్టీజ్ అనేది కేవలం కల కాదు, విజయవంతమైన వాస్తవానికి రహదారి.